అందరికీ నమస్కారం. ఖమ్మం నగరంలో పటేల్ స్టేడియంలో మూడు రోజులు మూడు రోజుల నుంచి టేబుల్ టెన్నిస్ జరుగుతుంది. టేబుల్ టెన్నిస్ స్పోర్ట్స్ జరుగుతుంది, పోటీలు జరుగుతున్నాయి. దానికి మొత్తం స్టేట్ వైడ్ అందరూ మూడు వందల యాభై మంది ప్లేయర్స్ రావటం జరిగింది. దానికి స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు వచ్చారు, అలాగే సెక్రటరీ గారు వచ్చారు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీలు వచ్చారు, అలాగే ఖమ్మం అసోసియేషన్ ప్రెసిడెంట్ బాలసాని విజయ్, అలాగే సెక్రటరీ అందరూ కూడా దీనిలో పాల్గొనడం జరిగింది. మూడు వందల యాభై మంది ప్లేయర్స్ పాల్గొనడం జరిగింది. ఈ ప్రైజులు ఇవ్వటం బాలసాని సన్యాసయ్య గారి మెమోరియల్ నుంచి లక్ష ఎనభై ఎనిమిది వేలుతో అందరికి ప్రైజ్ ఇవ్వటం జరిగింది. ప్రైజెస్ ఇవ్వటం జరుగుతుంది. దీని వీరి ఆధ్వర్యంలో, విజయ్ ఆధ్వర్యంలో టేబుల్ టెన్నిస్ చాలా బ్రహ్మాండంగా మూడు రోజుల నుంచి కూడా టేబుల్ టెన్నిస్ పోటీలు జరగటం మనకి ఖమ్మానికి చాలా మంచి ఇది. ఎక్కడా లేనటువంటి టీటీది కూడా టేబుల్ టెన్నిస్ ఇది ఎవ్వరు ఎక్కడా లేదు, స్టేట్ లోనే లేదు. అలాంటిది మన ఖమ్మంలో ఉంది. మన ప్రభుత్వం నుంచే, మా కార్పొరేషన్ నుంచే నిధులు కూడా ఇవ్వటం జరిగింది. దాన్ని బ్రహ్మాండంగా తయారు చేశారు ఆడుకోవటానికి. ఇక్కడ ఈ రోజు పాల్గొన్న వాళ్ళు పదకొండు సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు కూడా దీనిలో ఆటలో పాల్గొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఎనభై సంవత్సరాలంటే చూడండి, ఎనభై సంవత్సరాల వరకు కూడా టేబుల్ టెన్నిస్ ఆడవచ్చు అనేది మనకి చూపిస్తున్నారు. అందరూ కూడా ఎనభై సంవత్సరాల వాళ్ళు కూడా వచ్చి ఆడుతున్నారు. అందరికీ కూడా ఆల్ the best. గెలిచిన వాళ్ళందరికీ ఒక కంగ్రాట్స్. అలాగే దీనిలో పాల్గొనటమే గొప్ప విషయం కాబట్టి పాల్గొన్న వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా అభినందనలు. గెలిచిన వాళ్ళకి కంగ్రాట్స్. Thank you.
Khammam Sardar Patel స్టేడియంలో టేబుల్ టెన్నిస్ స్టేట్ లెవెల్ ఇక్కడ పోటీలు జరుగుతూ ఉన్నాయి. వీటిని మా నాన్నగారి జ్ఞాపకార్థం కీర్తులు సన్యాసయ్య గారి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా దీన్ని విజయ్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్, స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి కండక్ట్ చేయడం జరిగింది. సుమారుగా మూడు వందల పైన ఆరు వందల మంది దీనికి వచ్చి పోటీల్లో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ప్రైజ్ మనీ కూడా కొంత ప్రైజ్ మనీ ఇస్తా ఉన్నాం, కొంత ప్రమోషన్లు ఇస్తా ఉన్నాం. వీళ్ళందరికీ ఫుడ్ కానీ మిగతా కార్యక్రమాలన్నీ కూడా మన ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్పాన్సర్ డాక్టర్స్ కావచ్చు, కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రముఖులు కూడా కొంత స్పాన్సర్ చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఎందుకంటే హైదరాబాదు దాటి వేరే జిల్లాలు అనేది ఫస్ట్ టైం ఖమ్మంలో మరి పన్నెండు టేబుల్ వేసి పెద్ద ఎత్తున ఇక్కడ జరిగినటువంటి స్టేట్ అసోసియేషన్ నుంచి కూడా అందరూ వారికి సంబంధించినటువంటి వాళ్ళు, ఎంపైర్స్ అందరూ కూడా స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చారు. వారందరికీ అన్ని సౌకర్యాలు ఇచ్చిన ఎక్కడైనా అసౌకర్యం జరిగినా క్షమించవలసిందిగా, భవిష్యత్తులో మంచి పోటీలకు ఇది గమ్యస్థానం అయ్యే విధంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ దీంట్లో మరి గెలిచినటువంటి వాళ్ళు గారు, ఓటమి చెందినటువంటి వాళ్ళు, విన్నర్స్, రన్నర్స్ అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.